హాయ్ ఫ్రెండ్స్, రేపు కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో జనవరి నాలుగో తారీఖు మొదటి ఆదివారం రోజు ఒక గొప్ప ఈవెంట్ జరగబోతుంది. ఆ యొక్క గెట్ టుగెదర్, ఆ పార్టీ చాలా వెరైటీగా అందరిని సాటిస్ఫై చేసే విధంగా ఏర్పాటు చేయాలని నర్రా సునీత గారు ప్లాన్ చేశారు. ఆ యొక్క పార్టీకి, ఆ యొక్క ఈవెంట్కి జాయిన్ అయ్యేటటువంటి వాళ్ళకి తక్కువ అమౌంట్ పెట్టడం జరిగింది. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అంటే మూడు వందలు ఇస్తే మనకు ఒక చాక్లెట్ కూడా ఇస్తుంది. కాబట్టి ఈ మూడు వందల రూపాయలతో జరిగేటటువంటి ఈవెంట్కి అన్నీ ఉన్నాయండి. మనకి భోజనాలు ఉంటాయి, అన్ని చోట్ల తిన్నట్టే పలావ్ ఉంటుంది, అదేవిధంగా రిటర్న్ గిఫ్ట్ ఉంటుంది, షీల్డ్ ఉంటుంది. అదేవిధంగా మనకి ఆడ ఉదయం నుంచి సాయంత్రం వరకు అంటే టెన్ టు ఫోర్ మరి మరో చిన్నపిల్లలాగా మనం తయారవ్వచ్చు, చిన్నపిల్లలాగా గెంతులేయచ్చు, చిన్నపిల్లలాగా ఎంజాయ్ చేయొచ్చు. అంత ఆ విధంగా మంచి ఊపుతోటి హ్యాపీగా ఆ రోజు గడుపుదాం. ఖచ్చితంగా మీరందరూ కూడా మన Mega Movie Association నుంచి అవకాశం ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క ప్రోగ్రాంకి అటెండ్ అవుతారని ఆశిస్తున్నాం. యాక్చువల్గా మన ప్రోగ్రాం వచ్చేసి జూన్లో ఉంది, ఈ ప్రోగ్రాం మధ్యలోనే వచ్చింది. మన ప్రోగ్రామ్ ఇది. ఈ ప్రోగ్రాం ఖచ్చితంగా మీరందరూ కూడా సక్సెస్ చేస్తారని. ఇది అప్పట్లాగా ఐదు వందల మంది కాదండి, కేవలం వీళ్ళ టార్గెట్ వంద నుంచి నూట యాభై మంది. ఎందుకంటే ఐదు వందలు పెడితేనే లాస్ వస్తుంది. అలాంటిది కేవలం మూడు వందలతోటి ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నారు. ఈ కండక్ట్ చేసేటటువంటి ఈ ప్రోగ్రాంలో యాక్చువల్గా వాళ్ళు వాళ్ళ చేతుల నుంచి చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నారు. ఈ ప్రోగ్రాంలో అటెండ్ అవుదాం, ఎంజాయ్ చేద్దాం, దుమ్ము దులుపుదాం. నా నెంబర్కి, నా నెంబర్ తెలుసు కదా, eight zero double nine double eight two four two three. నా నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడండి, ఫోన్పే చేయండి, అలాగే మీ ఫోటో కూడా పెట్టండి. అదేవిధంగా ఇది కండక్ట్ చేస్తున్నటువంటి నర్రా సునీత గారు మీ అందరికీ తెలుసు. ఇక్కడ మా యొక్క పోస్టర్ కూడా రిలీజ్ చేశారు. ఆమె గారి ఫోన్ నెంబర్ కూడా ఇందులో ఉంది, అది కూడా మళ్ళీ ఒకసారి చెప్తే వినండి. Nine zero one four five three seven five seven six, nine zero one four five three seven five seven six. ఈ నెంబర్ నర్రా సునీత గారిది. వారితో మీరు మాట్లాడవచ్చు. ఆ రోజు ప్రోగ్రాము గుంటూరులోనే ఉంటుంది, అమరావతి రోడ్లో ఉంటుంది. పది నుంచి నాలుగు గంటల వరకు. మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కానీ మేడం గారికి కానీ మీరు ఫోన్ చేయొచ్చు. Okay friends, all the best.